నేషనలిస్ట్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మంగళవారం గోదావరిఖని కాకతీయ నగర్లో మట్టి వినాయక విగ్రహాలను పంపిణీ చేశారు. ఎన్సీపీ పెద్దపల్లి జిల్లా యువజన నాయకులు ములుగురి మహేష్ ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమానికి స్టేట్ జనరల్ సెక్రటరీ మేకల శ్రీధర్ యాదవ్ ముఖ్య అతిథిగా హాజరై స్థానిక ప్రజలకు మట్టి వినాయక విగ్రహాలను అందజేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మట్టి గణపతులను పూజించి పర్యావరణాన్ని పరిరక్షించాలని కోరారు.
ఈరోజు కార్యక్రమంలో భాగంగా మన పర్యావరణ పరిరక్షణ పర్యావరణ పరిరక్షణలో కాకుండా మామూలుగా పిఓపి విగ్రహాలు కాకుండా మట్టి విగ్రహాలు డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉంది. అదే water pollution, air pollution, soil soil pollution అట్లాంటిది కాకుండా ప్రస్తుతం ప్రజలంతా కూడా మట్టి విగ్రహంలు తీసుకొని పూజ చేసుకుంటే చాలా బాగా ఉంటుంది. అదే పిఓపి నిషేధించాలి. పిఓపి విగ్రహాలు ఎంకరేజ్ కాకుండా మా యొక్క పార్టీ తరపున నుండి ఈ విగ్రహాలు డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉంది. అదేవిధంగా మట్టి విగ్రహాలు పూజించడం ఎంతగానో బాగుంటుంది. అదే అదేవిధంగా నీళ్ళు అంత కాలుష్య రహితంగా ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ మట్టి విగ్రహాలు పూజించి మట్టి విగ్రహాలతోటి పర్యావరణాన్ని కాపాడాలని కోరుకుంటున్నాను.
ఇంకా ఈ కార్యక్రమంలో చెన్నూరి నాగరాజు, కుమ్మరి నాగరాజ్ నేత, చంద్రశేఖర్ ఆజాద్, తాడిచెట్టు ప్రవీణ్, అక్షయ్, శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు. అదేవిధంగా ఆర్జీవన్ జీఎం లలిత్ కుమార్ ఆదేశాల మేరకు జీఎం ఆఫీస్ ఆవరణలో Singareni S O two G M Anjan Prasad ఆధ్వర్యంలో అన్ని డిపార్ట్మెంట్ల కార్మికులకు, అధికారులకు, కార్యకర్తలకు మట్టి వినాయకుని విగ్రహాలను పంపిణీ చేశారు. అనంతరం వారు మాట్లాడుతూ వినాయకుని పూజిద్దాం, పరిరక్షణను కాపాడుదాం, రంగు వినాయకుని విగ్రహాలు వద్దు, మట్టి వినాయక విగ్రహాలను పూజిద్దాం అని ప్రజలకు తెలియజేశారు. ఇంకా ఈ కార్యక్రమంలో చెన్నూరి నాగరాజు, కుమ్మరి నాగరాజ్ నేత, చంద్రశేఖర్ ఆజాద్, తాడిచెట్టు ప్రవీణ్, అక్షయ్, శ్రీకాంత్, సింగరేణి అధికారులు, అన్ని డిపార్ట్మెంట్ల కార్మికులు పాల్గొన్నారు.